My dear friends, ఇది చూసారు కదా, ఈ బటర్ఫ్లై అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తిగా మీకు వివరణతో సహా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్ అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టుకోవాలి. అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేసిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట వర్క్ అనేది చేయడం అనేది. నేను సుమారుగా అలా అలా గీసేసాయి డిజైన్ అనేది, గీసేసి మొదలు పెడుతున్నాను వర్క్ అనేది. జాగ్రత్తగా ఫైనల్ దాకా చూడండి. ఈ అవుట్లైన్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని ఎవరైతే ఉన్నారో చూస్తున్నారో వీడియోని లైక్ చేయండి. దీంట్లో ఒక మంచి వర్క్ కూడా ఉంది, స్ప్రింగ్ వర్క్ కూడా ఉంది చివర్లో. అంటే థ్రెడ్తో స్ప్రింగ్ అనేది వేయడం అనేది కూడా ఉంటుందన్నమాట. అది ఎలా తెలియాలనుకుంటే మీరు చివరి దాకా చూడాల్సిందే ఈ వీడియో అనేది. ఓకే my dear friends, ఇక వర్క్ అంతా అవుట్లైన్ కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి జాగ్రత్తగా, ఇప్పుడు అవుట్లైన్ మొత్తం అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలి, ఇక్కడ నుంచి జర్దోసి అనేది మొదలు పెట్టండి. జర్దోసి అనేది ఒక లైన్ అనేది ఇలా నీట్గా ఒక్కొక్క కుట్టు అనేది ఇలా వేసుకుంటూ చివరి దాకా వెళ్ళిపోవాలి. చివరి దాకా ఎండ్ చేసేయాలి దాన్ని. చేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసాం కదా, ఇప్పుడు చూడండి మొదలు పెడుతున్నాను. చూడండి పైనుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ పైన చూసారా, ఇలా ఇక్కడ నుంచి ఇది జర్దోసి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని జర్దోసి ఇలా క్రాస్గా దాని మీద, అంటే ఒక క్రాస్గా వెళ్ళాలి. లోడింగ్ అనేది ఏంటంటే ఒక క్రాస్గా లోడింగ్ అనేది నీట్గా రావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలు నీట్గా కట్ చేసుకోవాలి. చేసుకుని చూడండి నేను కుడుతున్నాను చూసారా, 1 2 2 కుట్లు అటువైపు వేయాలి. అంటే ఆ జరీకి లోపలే వేయాలి. వేసినప్పుడు మళ్ళీ ఆ జర్దోసి అనేది వదిలిన తర్వాత ఇటు 2 కుట్లు వేయాలి. మళ్ళీ అటు వెళ్ళిపోయి మళ్ళీ అటు లోపలికి ఇంకా 2 కుట్లు. అలా అలా ఏం చేయాలంటే లోడింగ్ అనేది 1 2 ఇలా ఇలా 1 2 ఇలా స్టిచెస్ అనేవి వేసుకుంటూ నీట్గా 1 2 ఇలా 1 2 కుట్లు లోపలికి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
లోడింగ్ అనేది చేసుకుంటూ వస్తే ఎంత నీట్గా వచ్చిందంటే ఇలా అనేది మీరు ఒక 2 కుట్లు ఇటు వేయడం, లోపల పక్క ఇంకా పై పక్క 2 కుట్లు వేయడం, ఇలా జరదోసి వదిలేయడం, మళ్ళీ ఇటు 2, మళ్ళీ అటువైపు 2 కుట్లు ఇలా వేసుకుంటూ నీట్గా ఆ లోడింగ్ అనేది కంప్లీట్గా చేసుకుంటే మీకు ఈ బటర్ఫ్లై లోడింగ్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఇటు 2 అటువైపు మళ్ళీ అటు 2 కుట్లు వేసిన తర్వాత ఇలా
ఇలా ప్రతిదీ కూడా నీట్గా ఈ లోడింగ్ అనేది చేసుకోండి. చూడండి, ఇలా వేసేసిన తర్వాత ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అటు ఇటు లోడింగ్ అనేది ఇంకా నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను. జాగ్రత్తగా గమనించండి, ఈ వర్క్ చివరి వరకు మీకు అర్థమవుతుంది. జాగ్రత్త చూడండి, ఇక్కడ ఏంటంటే చిన్న జరదోసి ముక్క తీసుకోండి. ఇలా తీసుకుని నీట్గా ఇలా 1-2 కుట్లు కుట్టండి లోపల లోపల. ఈ జరదోసి పూసల సూది అనేది ఉండాలి మీకు, సన్నగా ఉండిద్ది అది. అది ఉన్నప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇలా తీసుకెళ్ళి ఇక్కడ దారం అనేది పైకి ఇలా వదలండి, ఒక ఇదే అనేది వదిలిన తర్వాత దానికి కూడా లోడింగ్ వేయాలి. అది సపరేట్గా వేద్దాం. చూడండి, ఇవి ఏం చేయాలంటే ఇలా ఇలా అంటే మీకు ఈ బీడ్స్ అనేవి ఉంటాయి. ఈ బీడ్స్ అనేవి నీట్గా మీరు నైస్గా ఇలా అంటే పూర్తిగా ఎక్కిపోతాయి అన్నమాట సూదిలోకి. అలా ఎక్కిపోయినప్పుడు నీట్గా మీరు ఈ సూదిలోకి ఇలా తీసుకుని ఇప్పుడు లోడింగ్ చేద్దాం. ఇలా అనేది లోడింగ్ అనేది ఏంటంటే మీకు రెండు రెండు బీడ్స్తో చేస్తే మంచిది, నీట్గా ఉంటుంది. కాదు మేము మూడు మూడు చేయాలంటే కొంచెం క్రాస్ అనేది ఎక్కువ వేసుకోవాలి. క్రాస్ అనేది కొంచెం ఎక్కువగా పెంచుకోవాలి, ఇలా లాంగ్గా పెంచుకోవాల్సి వచ్చింది అంతే. మీరు రెండు రెండు వేయండి, మూడు మూడు వేయండి, కానీ ఫినిషింగ్ అనేది రావాలి, అది ఒకటి గమనించండి. ఓకేనా? ఇలా అనేది లోడింగ్ అనేది వేసేసిన తర్వాత లోపలికి వెళ్ళి ముడి వేసేయడమే. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఏంటంటే రెండు రెండు వేస్తే క్లాస్గా ఉంటుంది. అంటే రెండు రెండు బీట్స్తో లోడింగ్ చేసుకుంటే మీకు చాలా చాలా క్లాస్గా ఉంటుంది ఈ వర్క్ అనేది. కాదు మూడు మూడుతో చేసుకుంటే కొంచెం ఒక బొద్దుగా ఒక వెయిట్గా ఉంటుంది వర్క్ అనేది. అందుకని నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఖచ్చితంగా మీరు ఇలా బీట్స్ అనేవి లోడింగ్ అనేది ఇలా నీట్గా ఇలా రెండు రెండు చప్పున వేసుకున్నా వేసుకోవచ్చు. కాదు మనం లాంగ్గా 3 సార్లు వేసేసి ఒకేసారి ఈ మొత్తం అవ చేసేయాలనుకుంటే మూడు మూడు చప్పున 3 సార్లు వేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది ఈ లోడింగ్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాను చూడండి. ఇక్కడ అనేవి ఈ రెండు ఆకులు కూడా జర్దోసి క్రాస్ అని ఈ జర్దోసి వేసిన తర్వాత ఇక్కడ కూడా ఏంటంటే క్రాస్ క్రాస్గా మీరు లోడింగ్స్ అనేవి ఈ బీడ్స్ లోడింగ్స్ అనేవి చేసుకోండి. ఇలా 1 2 కుట్లని ఇలా చేసుకుంటూ నీట్గా 3 3 బీడ్స్ అనేవి వేసేసి ఇటువైపు అనేది ఈ లోడింగ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏం లేదు, వర్క్ అనేది ఏం లేదు. ఇలా వెళ్ళి మీరు ఈ చమ్కీ అనేది పెట్టండి, పెట్టి ఒక కుట్టు అనేది ఇక్కడ రివర్స్గా వేయండి. వేసి మళ్ళీ ఆ హోల్లోకి ఇంకో కుట్టు వేసిన తర్వాత జరదోసి అనేది ఇలా పెట్టండి, వెనకాల 2 కుట్లు వేయండి. వేసిన తర్వాత దాని పక్కన ఇలా అనేది వచ్చేయండి. వచ్చేసి ఇలా చూడండి, ఇక్కడ 1 2 కుట్లు వేసానా, మళ్ళీ చూడండి దాని పక్కన వెళ్ళిపోతున్నా, మళ్ళీ అనేది అటువైపు 1 2 ఇలా ఇటువైపు ఇలా వచ్చేసి మళ్ళీ ఇలా కుట్టేసి 3 3 అనేవి క్రాస్ క్రాస్గా లోడింగ్స్ అనేవి వెయ్యాలి. వేస్తేనే అప్పుడు మీకు ఈ చూసారా ఎలా వచ్చిందో, ఇలా అనేది కంప్లీట్గా ఇటు అటు అంతా కంప్లీట్ చేస్తాను. మళ్ళీ చూపిస్తాను చూడండి జాగ్రత్తగా, మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎలా అంటే 1 2 కుట్లు వేయాలి ఇక్కడ, వేసిన తర్వాత చమ్కీ వేయాలి, వేసిన తర్వాత 1 2 కుట్లు అటువైపు వేయాలి, వేసి దాని హోల్లోకి మధ్యలో వేసి మళ్ళీ ఆ క్రాస్ అనేది ఇలా జర్దోసీలు అనేవి ఇటు నుంచి క్రాస్ అనేది తీసుకోవాలి.
ఇలా తీసుకుని చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా తీసుకుని నీట్గా 1 2 కుట్టి మళ్ళీ 1 2 స్టిచ్చెస్ అనేవి చేసిన తర్వాత ఆ జర్దోసీలు అనేవి అలా లోడింగ్ అనేది, అంటే జర్దోసీ మీదే అలా లోడింగ్ లాగా రావాలి అంతే. వస్తే మీకు ఇది కంప్లీట్గా చేస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏదైతే బటర్ఫ్లైలో ఇవి ఉన్నాయి చూసారా, ఈకల్లాగా ఈ ముందు దీనికి ఒక ముత్యం అనేది వేసిన తర్వాత ఒక జర్దోసి ముక్క అనేది అలా స్ట్రైట్గా దానిపైన వేసేయడమే. పైకి ఎక్కినా పర్లేదు, వేసేయండి, హైట్గా ఉంటుంది. తర్వాత ఏం చేయాలంటే ముడి వేయడం అనేది మీకు ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోండి. ఇలా 2 కుట్లు వేసి మరొకసారి ఆ స్ట్రైట్గానే చూడండి, ఆ స్ట్రైట్గానే సేమ్ అనేది ఒక ముత్యం అనేది అలా వేసి మళ్ళీ దానిపైన ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇప్పుడు వర్క్ అనేది అసలైన వర్క్ అనేది దీని తర్వాత మొదలవుతుంది. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే థ్రెడ్ స్ప్రింగ్ వర్క్ అనమాట. ఈ స్ప్రింగ్ వర్క్ అనేది ఏంటంటే ఎలా అంటే, ఈ చూడండి ఇలా అనేది తిప్పాలి. ఈ థ్రెడ్ అనేది పైన పెట్టుకోవాలి, వచ్చింది పైన ఇలా అనేది పెట్టుకుని ఇలా తిప్పాలన్నమాట. సూదికి ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇలా తిప్పుకుంటూ వెళ్తేనే ఇప్పుడు చూడండి, ఈ సూదులోకి ఒక 7 సార్లు తిప్పేసిన తర్వాత అక్కడే మళ్ళీ అలా సూదితో గుచ్చేయండి. గుచ్చేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ చూడండి, జాగ్రత్త గమనించండి. ఇక్కడ మీకు కనిపించింది వ్యవహారం అనేది ఎలా అంటే, ఇక్కడ అనేది చూడండి, జాగ్రత్త చూడండి, ఇక్కడ అనేది మీకు ఈ స్ప్రింగ్ అనేది కనిపిస్తుంది. ఈ స్ప్రింగ్ అనేది కనిపించినప్పుడు ఎక్కడ ఉందో అనేది అక్కడ చూసుకోవాలి మీరు నీట్గా చూసుకుని ఎక్కడ వేయాలనేది అక్కడ అనేది మీరు నీట్గా అక్కడ ఇలా అనేది దాంట్లోకి ఆ హోల్లోకి వేసేయాలి. అది ఆ హోల్లోకి వేసేసిన తర్వాత ఈ వేలుతో ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కింద నుంచి దారం అనేది లాగితే ఆ స్ప్రింగ్ అనేది తయారవుతుంది. చూసారా, ఆ స్ప్రింగ్ అనేది తయారైపోయింది. ఆ స్ప్రింగ్ వర్క్ అనేది అలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇలా స్ప్రింగ్ అనేది ఇలా వచ్చేసింది. చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో స్ప్రింగ్ అనేది. అలా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత దాన్ని సూదిని ఏం చేయాలంటే ఆ హోల్లోకి ఇలా మీరు దాని పక్కనే అనేది ఇలా వేసేయాలి. చూసారా, వేసామన్నమాట. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది స్ప్రింగ్ అనేది అయిపోయింది కదా. నెక్స్ట్ స్ప్రింగ్ అనేది ఎలా అవ్వాలో ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి తీస్తున్నా. తీసిన తర్వాత ఎక్కడైతే ఉందో ఇక్కడ వేలుతో ఇలా పట్టుకోవాలి. ఇలా వేలుతో పట్టుకున్న తర్వాత అది పైకి అనేది తీసుకెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇక్కడ తిప్పాలి. 1 2 3 4 5 6 7 7 తీసుకున్నాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్గా, అక్కడే సూత్తో గుచ్చిన తర్వాత అక్కడ స్ప్రింగ్ అనేది తయారైంది. తయారైన తర్వాత ఆ స్ప్రింగ్ని ఇలా చేత్తో ఇలా పట్టుకుంటే ఇలా నీట్గా అక్కడ స్ప్రింగ్ వచ్చేస్తుంది. అది ఎక్కడ వేయాలనేది మీకు మనకు కనిపిస్తుంది చూసారా. ఆ మెయిన్ ఏంటంటే ఎక్కడ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ అనేది చూడండి. ముందు అనేది ఇక్కడ ఈ సూదితో అనేది ఇక్కడ నుంచి మనం తీసుకుందాం. ఎక్కడైతే తీయాలో అక్కడ తీసుకోవాలి ఇలా సూదితో. ఇలా తీసుకున్న తర్వాత ఈ సూది వచ్చిన తర్వాత దాంట్లోకి హోల్లోకి వేసేయాలి. వేసేసి ఆ సూది అనేది ఇలా పట్టుకోవాలి. పట్టుకుని కింద దారం అనేది లాగాలి. లాగిన తర్వాత ఆ స్ప్రింగ్ అనేది పడిపోతుంది. ఆ స్ప్రింగ్ అనేది పడిపోయిన తర్వాత కరెక్ట్గా చూడండి ఎలా వచ్చిందో చూడండి. స్ప్రింగ్ అనేది చూడండి నీట్గా ఇలా సరి చేసుకుంటే చూసారా, ఇక్కడ స్ప్రింగ్ అనేది వచ్చేసింది. అలా స్ప్రింగ్ అనేది థ్రెడ్ స్ప్రింగ్ అనేది కరెక్ట్గా వేయాలి. వేస్తేనే మీరు ఇది వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కూడా చేస్తున్నాను చూడండి. చూడండి, ఈ స్ప్రింగ్స్ అనేవి ఇలా వేసాను అనమాట థ్రెడ్ వర్క్తో. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనేది గమనించాలి మీరు. ఏంటంటే ఇక్కడ అనేది ఒక లొంగ నాట్ అనేది ఉండేది కదా, లొంగ నాట్స్ అనేవి ఒక నాట్ అనేది జస్ట్ అలా అనేది ఒక నాట్ అనేది వేసేయాలి. ఇలా ఇటుపక్క కూడా సేమ్ అనేది అలాగే వేసేయాలి. ఒక నాట్ అనేది వేసేస్తేనే మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది కంప్లీట్గా అయిపోవడం చూస్తారు మీరు. చూసారా, రెండు కళ్ళు అనేవి ఆ బటర్ఫ్లైకి వచ్చేసాయి. ఇప్పుడు చూసారా ఎలా ఉందో బటర్ఫ్లై అనేది. చూడండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అంతా మీరు ఈజీగా మీరు 1 by 1 అనేది ప్రాసెస్ అనేది చేసుకోండి. ఇలా మీరు థ్రెడ్తో స్ప్రింగ్స్ అనేవి వేసుకోవడం కానీ ఈ లోడింగ్స్ అనేవి నీట్గా మీరు చేసుకోవచ్చు వర్క్ అనేది. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీరు 1 by 1 step అనేది మీరు చేసుకుంటే చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు my dear friends. ఇది చాలా లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్, ఇది లగ్జరీ వర్కుల్లో ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీ ప్రాసెస్లో ఈ వీడియో మొత్తం చూసి మళ్ళీ మీరు 1 by 1 అనేది చేసుకోండి, చక్కగా చేసేయవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో పూర్తిగా చూడండి.
Free maggam classes, yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.